హాయ్, మనం ఇదివరకే నేర్చుకున్నాం కదా వర్టిగో గురించి. దాంట్లో సెంట్రల్, పెరిఫెరల్ ఉంటాయనేసి. పెరిఫెరల్ వర్టిగో అనేది చాలా కామన్గా వస్తూ ఉంటుంది. నేను ఈ చిన్న టాపిక్ ఎందుకు ఎంచుకున్నానంటే, నాకు వచ్చే పేషెంట్స్ అందరూ సరే ఇది మాటి మాటికి వస్తుంది, దీనికి మార్గమే లేదా, పూర్తిగా శాశ్వత నివారణ లేదా అంటే వాళ్ళకి అర్థమయ్యే దానికోసం ఇది వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదని ఈ వీడియోని ఎంచుకున్నాను. BPPV అనేది పదంలోనే అర్థం ఉందండి. బి అంటే బినైన్ అని అర్థం. బినైన్ అంటే నేను ఏమీ చేయను అని అర్థం. పి అంటే పారాక్సిజమ్స్, నేను మళ్ళీ మళ్ళీ వస్తాను, ఖచ్చితంగా వస్తాననే అర్థం. ఇంకో పి అంటే పొజిషన్, వంగిలేయడము, గవక్కని తిరగడము, సడన్గా ఆగడము, ఇట్లాంటి పొజిషన్స్లో వస్తాను. వి అంటే వర్టిగో, పేషెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేసేది డిజీనెస్, కళ్ళు తిరుగుతున్నాయి, ఒళ్ళు తిరుగుతున్నాయి, ఇవన్నీ ఒకటేనండి. సో ఈ పదాన్ని BPPV, ఈ BPPV అంటే నేను అంత ఇబ్బంది పెట్టేదాన్ని కదంటే పెద్ద ప్రమాదాలు చేయను, మళ్ళీ మళ్ళీ వస్తాను. పారాక్సిజమ్స్ అంటే పొజిషన్ వంగిలేసినప్పుడు, గబక్కని తిరిగినప్పుడు వస్తాను. వి అంటే వర్టిగో, డిజీనెస్. సో ఈ పదంలోనే ఉంది, ఏమి చేయను, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ వస్తాను అని అర్థం. సో దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఈ పాయింట్ నా పేషెంట్స్ అందరూ, అంతేకాకుండా నా సబ్స్క్రైబర్స్ అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పానని అనుకుంటున్నాను. Thank you.